ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ దాఖలు చేసిన కేసును క్వాష్ చేయాలంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో వాదనలు ముగిశాయి. క్వాష్ పిటిషన్పై తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసింది. ఈ సందర్భంగా ఏసీబీకి హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. తీర్పు వచ్చే వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయొద్దని ఆదేశించింది. గతంలో కేటీఆర్ ను అరెస్ట్ చేయకుండా ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను పొడిగించింది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో తనపై ఏసీబీ నమోదు చేసిన కేసులను కొట్టివేయాలని కోరుతూ కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసింది. పిటిషన్పై జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ మంగళవారం విచారణ జరిపింది. కేటీఆర్ తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ దవే వాదనలు వినిపించారు. ఈ కేసులో కేటీఆర్ కు సెక్షన్ ఫోర్ not nine వర్తించదని, ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో నిధుల దుర్వినియోగం జరగలేదని స్పష్టం చేశారు. సొంత ప్రయోజనాలకు ఆ నిధులను కేటీఆర్ వాడుకోలేదని, మొత్తం వ్యవహారంలో కేటీఆర్ ఒక్క రూపాయి లబ్ధి పొందలేదని చెప్పారు. కేటీఆర్ కు నాలుగు వందల తొమ్మిది అప్లై చేస్తే గందరగోళం నెలకొనే అవకాశం ఉందని, ఇకపై దేశంలో ఏ మంత్రి సైతం ఫైళ్లపై సంతకాలు చేయబోరన్నారు. అందుకు బాంబే హైకోర్టు నుంచి ఇప్పటి వరకు అన్ని కేసుల ఉదాహరణలను అందజేస్తామని చెప్పారు. అనుమతి తీసుకోలేదనే విషయాన్ని సెక్షన్ ఫోర్ not five వర్తించదని చెప్పారు. కేటీఆర్ మంత్రిగా నిర్ణయం తీసుకున్నారన్నారు. బ్యాంకింగ్ ఛానల్స్ ద్వారా నిధులు ఆర్గనైజింగ్ సంస్థకు వెళ్లాయని ఏసీబీ అధికారులు చెప్తున్న ఎనిమిది కోట్ల సైతం కేటీఆర్ ఖాతాలోకి వెళ్లవని, ఆ డబ్బులన్నీ నిర్వాహకులకు వెళతాయని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కోర్టు బిఎన్ఎస్ వచ్చాక ఐపీసీ కింద ఎందుకు కేసు నమోదు చేశారని ఏసీబీని ప్రశ్నించింది. పద్నాలుగు నెలల కిందటనే నేరం జరిగిందని ఐపీసీ సెక్షన్ కింద కేసు నమోదు చేసినట్లుగా కోర్టుకు ఏసీబీ తరపున ఏజీ తెలిపారు. డబ్బు చేరని వ్యక్తిని నిందితుడిగా ఎందుకు చేర్చలేదని, ఆ విదేశీ సంస్థ పేరుని ఏంటి అని ప్రశ్నించింది. ఎఫ్ఈఓ వివరాలను కేటీఆర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఆ తర్వాత ఏసీబీ తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. రేస్ వ్యవహారంలో ఒప్పందం జరగక ముందే చెల్లింపులు చేశారని, బ్రిటన్ పౌండ్ల రూపంలో నలభై ఆరు కోట్లు చెల్లించగా చెప్పారు. రేసింగ్ వ్యవహారంలో సీజన్ టెన్ ఒప్పందానికి ముందే నిబంధనలకు విరుద్ధంగా చెల్లింపులు చేసినట్లుగా ఏజీ కోర్టుకు తెలిపారు. ఈ సందర్భంగా కేసు విచారణ ఏ దశలో ఉందని కోర్టు ఏజీని ప్రశ్నించింది. కేసు విచారణ ప్రాథమిక దశలో ఉందని, విచారణ జరిపితే అన్ని ఆధారాలు బయటపడతాయన్నారు. ఇప్పటికీ ఫిర్యాదుదారుడైన దానకిషోర్ వాగ్మూలం నమోదు చేశామని ఏజీ చెప్పారు. నిందితుల అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఏమైనా పిటిషన్లు దాఖలు చేశారా అని ప్రశ్నించింది. అయితే ఎవరూ పిటిషన్లు దాఖలు చేయలేదని ఏజీ కోర్టుకు వివరించారు.